ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను. దీన్ని మంచిగా జల్లించుకోవాలి. ఏమైనా పురుగు గట్రా ఉంటే పోతుందనమాట. ఇందులో కొంచెం ఉండలు ఉండలు కూడా వస్తుందనమాట. అది లేకుండా ఉండాలంటే ఫస్ట్ మనము జల్లించుకోవాలి. జల్లించుకొని ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. మనం ఈ గ్లాస్తో రవ్వ తీసుకున్నాం కాబట్టి ఇదే గ్లాస్తో 7 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. 7 గ్లాసెస్ వాటర్ పోసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి. వాటర్ పోస్తున్నాను. ఒక గ్లాసు ఇది, 2, 3, 4, 5, 6, 7. చూసారు కదా, 7 గ్లాసెస్ వాటర్ పోసినాను. ఇప్పుడు మనం ఈ వాటర్లో ఏమేమి వేసుకోవాలో చెప్తాను. సాల్ట్ వేసుకుంటున్నాను 1 స్పూను. తర్వాత జీలకర్ర 1 స్పూను. ఇప్పుడు వాటర్ మరిగేంత వరకు కాసేపు వెయిట్ చేద్దాము. వాటర్ బాగా మరుగుతుంది చూడండి. తర్వాత ఎండుమిర్చిని కచాపచా దంచుకున్నానండి. ఇది చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను, 2 స్పూన్లు వేస్తున్నాను. అంటే కొంచెం మంచిగా ఉంటుందండి, కారం కారంగా కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. కారకారంగా తినడానికి బాగుంటుంది అనమాట. అందుకనేసి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసాను నేను. కారం ఇష్టం లేని వారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం వేసుకోకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో కొద్ది కొద్దిగా రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా సన్న దారలాగా వేసుకోవాలి. గబక్కున మొత్తం వేసేయొద్దు ఒకేసారి. ఇలా మెల్లిగా వేస్తూ కలుపుకోవాలి. చూడండి, మనం ఇలా మెల్లిగా వేస్తూ కలుపుతున్నాం అనుకోండి, అసలు ఉండలు పట్టకుండా ఉంటుంది అనమాట. అందుకని కొంచెం టైం తీసుకొని ఇలా కలుపుతూ వేసుకోవాలి మనము. కొంచెం గిన్నె చిన్నదైపోయింది కదా, పొంగు వస్తుంది, అందుకే ఇలా కలుపుతున్నాను నేను. చూసారా, ఇది కొంచెం కలర్ వచ్చిందనమాట. ఇంకా మీరు చిల్లీ ఫ్లేక్స్ ఇంకా జీలకర్ర వేసుకోకుండా చేశారనుకోండి, బాగా మల్లెపూల్లాగా తెల్లగా వస్తాయి. నాకు కొంచెం కారము కావాలనేసి నేను ఇలా చేశాను అనమాట. కొంచెం చూడండి, చూడ్డానికి కూడా బాగుంది, కలర్ వస్తుంది. చూడ్డానికి కూడా బాగుంది కదా కలర్. 2 మినిట్స్ అయ్యిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను.
చూడండి, స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు ఇలాగే ఉంచాను అనమాట. కొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. ఈ టైంలో మనము చెక్ చేసుకోవచ్చండి, సాల్ట్ ఇంకొంచెం కావాలా ఇంకా అవసరం లేదా అన్నది చెక్ చేసుకోవచ్చు. కొంచెం పడుతుందండి సాల్ట్, నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇది మనము మొత్తం చల్లార్చక ముందే మనం వడియాలు పెట్టేసుకోవాలండి, లేదంటే మరీ గట్టిగా అయిపోతుంది అనమాట. నేను వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇది చూడండి, నేను ఒక కాటన్ శారీ పర్చేసుకున్నాను అనమాట టేబుల్ పైన. మనం ఎండలోనే పెట్టుకోవాలన్న అవసరం లేదండి, మన ఫ్యాన్ గాలికి కూడా ఆరిపోతుంది అనమాట. చాలా బాగా వస్తాయి, సన్నగా వస్తాయి. చూడండి, నేను ఇంత స్పూన్ తీసుకున్నాను అనమాట. పెద్ద పెద్ద స్పూన్తో వేయడం నాకు ఇష్టం లేదనమాట. చిన్న స్పూన్ తీసుకున్నాను, చిన్న చిన్న వడియాలు వేసుకుంటాను, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసేసుకుంటున్నాను. నేను కటింగ్ చేస్తాను కదండి, ఆ టేబుల్ పైనే నేను చీర పరిచేసుకున్నాను అనమాట. వేడి తగ్గకముందే మనము వడియాలు పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కొంచెం సన్నగా అవ్వడానికి నేను ఇలా చేస్తున్నాను. దానికంటే మన ఇంట్లో చేసుకొని తింటే చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అందుకే మనము ఈ సమ్మర్ని చాలా బాగా ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఇంట్లో పిల్లలు కూడా ఉంటారు కదండి, ఒక చిన్న చిన్న స్పూన్ ఇచ్చి వాళ్ళని ఇలా పెట్టమంటే చక్కగా పెడతారండి. పిల్లలకు పనితో పాటు టైం పాస్ కూడా అయిపోతుంది చక్కగా. చూడండి, ఇలా మొత్తం ఇలా వేసుకుంటాను ఇప్పుడు నేను. చూడండి, ఈ చీర నిండిపోయింది అనమాట. ఇంకా పిండి ఉంది. ఎన్ని వడియాలు వచ్చాయో చూడండి. చక్క చక్కగానే వేసేసుకున్నాను, ఒక 5 నిమిషాల్లో అయిపోయింది ఇవన్నీ వేసుకోవడము. మళ్ళీ మళ్ళీ ఇంకా వేరే కవర్లో కూడా వేసుకుంటానండి. మీరు కావాలంటే కవర్లో కూడా వేసుకోవచ్చు, చీరలో కూడా వేసుకోవచ్చు. నేను ఈ పెద్దది కవర్ లేదనేసి నేను దీనిపైన చీర పరుచుకున్నాను, కాటన్ శారీని. సరేనండి, మళ్ళీ రేపు ఇవి ఆరిపోయిన తర్వాత కూడా నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
మమ్మీ.
నేను పెట్టాం కదా రవ్వ వడియాలు, ఇప్పుడు తీస్తున్నాను చూడు. ఆరిపోయి ఇవన్నీ ఆరిపోయినాయి. అయితే ఇప్పుడు ఇలా తిప్పేసుకొని ఇక్కడ కొంచెం వాటర్ జీలకరించుకోవాలి. ఇట్లా ఇట్లా జీలకరించుకున్నాం అనుకో కొంచెము మెత్తబడతాయి. అప్పుడు మనము వీటిని తీసేసుకోవచ్చు. కొంచెం మెత్తబడ్డట్టు అయినాయి కదా, ఇప్పుడు మనం మెల్లిగా ఇలా తీసేసుకున్నాం అనుకో ఈజీగా వచ్చేస్తాయి.
ఇది మనము క్లాత్ మీద వేసుకున్నాం కాబట్టి ఇలా వాటర్ చల్లాల్సి వస్తుంది. ప్లాస్టిక్ కవర్ మీద వేసుకున్న బియ్యం సంచులు వస్తాయి కదండి, వాటి మీద అయినా కూడా వేసుకున్నాం అనుకోండి, ఈజీగా వాటంతలు అవే లేసిపోతాయి.
ఈజీగా రెడీ అయిపోయే కారం వడియాలు.